కానీ సెకండ్ హాఫ్ వచ్చారు పిక్స్ తీసుకెళ్ళాడు స్టోరీ డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీ కదా అందరికి నచ్చింది ఎక్కడ బోర్ కొట్టదు యాక్టింగ్ బాగా చేశాడు హీరోయిన్ చాలా బాగా యాక్ట్ చేశాడు నాచేత్ర చాలా బాగా చేశాడు ఓవరాల్ సినిమా హిట్ అండి అందరు చూడొచ్చు అందరు చూడేతం యాక్టింగ్ బాగుంది అంటే ప్యాన్ ఇండియా అంటే అలా చెప్పలేము కానీ డిఫరెంట్ స్టోరీ శ్రీకాకుళం స్టోరీ కదా చాలా బాగుంది రియల్ లవ్ స్టోరీ అంటున్నారు అదే చూపిస్తున్నారు కానీ అది కరెక్ట్ లాస్ట్ లో చూపించారు అంటే రియల్ లవ్ స్టోరీ అట ద స్టోరీ అట కానీ ఓవరాల్ గా సినిమా హిట్ అండి అందరు చూడొచ్చు ఓకే బాగుంది రేటింగ్ ఫైవ్ కి ఫోర్ ఇయర్స్ అండి ఫోర్ పాయింట్ ఫైవ్ టెన్ కి నైన్ ఇయచ్చు ఫైవ్ కి ఫోర్ పాయింట్ ఫైవ్ ఆ తెలిసింది కదా యాక్టింగ్ బాగా చాలా బాగా సినిమా నాసిన కూడా చాలా బాగా సోరల్ ఓవరాల్ డైరెక్టర్ చాలా నీట్ గా తీసాడు సినిమా బాగుంది అంటే చందమోహన్ రెడ్డి గారి డైరెక్షన్ ఆల్రెడీ ప్రేమ ఇవన్నీ ప్రూవ్ అయింది ఇందులో ఇంకా బాగా చూపించారు నాకు చేతనే కానీ చాలా బాగా చూపించారు చాలా కొత్తగా చూపించారు పర్ఫార్మెన్స్ లో చాలా స్కోప్ ఉంది అంటే ఒక లవ్ స్టోరీని రియల్ గా జరిగిన స్టోరీని ఇంత లవ్ స్టోరీ విధంగా తీసుకెళ్లడము అంటే మనకి ఎప్పుడైనా డాక్యుమెంటరీ వైజ్ అయిపోతుంది ఇట్లాంటి లవ్ స్టోరీస్ తెలిసిన తెలిసిన స్టోరీని తీయడము కానీ ఇంత లవ్ స్టోరీని ఇంత బాగా చూపించడం లాస్ట్ థర్టీ మినిట్స్ అయితే చాలా బాగా చేశారు చాలా ఎమోషనల్ ఫీల్ అవుతారు ఒక సర్టన్ పాయింట్ లో నాగచైతన్య గారు ఒక ఏడుస్ పర్ఫామ్ చేస్తారు ఆ ఏడుస్ పర్ఫార్మ్ చేసి ఎవ్రీ వన్ ఏడుస్తాడు ఆ లెవెల్ పర్ఫార్మ్ చేశాడు ఎందుకంటే సాయి పల్లవి గారు లాంటి పర్ఫార్మర్ పక్కన ఉన్నప్పుడు ఆల్రెడీ ప్రూవెన్ యాక్టర్ తను అంత ప్రోవన్ యాక్టర్ తోని మ్యాచ్ చేసి పర్ఫామ్ చేయడం నాగ చైతన్య గారికి చాలా చాలా అంటే చాలా బాగా చేశారు అంటే లాస్ట్ థర్టీ మినిట్స్ ఈస్ వెరీ క్రూషియల్ మూవీకి అదే మూవీని చాలా హైలైట్ చేసింది అంత ముందంతా కొంచెం నార్మల్ ఉన్నట్టు అనిపించిన లాస్ట్ థర్టీ మినిట్స్ చాలా బాగా తీసారుమెన్స్ దుల్లగొట్టేశారు ఎలివేట్ ఈ తండేల్ ముందు తర్వాత ఇప్పుడు చిరంజీవి గారికి ఖైదీలాగా నాగచైతన్య గారి తండేల్ మూవీ అంత అంత పేరు వస్తుంది అందరికి చాలా బాగా నచ్చుతుంది మూవీ సాంగ్స్ సాంగ్స్ అయితే దేవశ్రీప గారు చాలా బాగా ఇచ్చారు మ్యూజిక్ లవ్ స్టోరీకి డిఎస్పీ గారు ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ మూవీతో ఇంకా మళ్ళీ ప్రూవ్ అవుతుంది ఎందుకంటే ఒక సర్టెన్ పాయింట్ లో మూవీ నేను భుజిధి అని పెట్టింటే బాగుండు అనిపించింది సో అన్ని వర్షన్స్ అన్ని వేరియేషన్స్ తో మ్యూజిక్ ఇచ్చాడు సాడ్ వర్షన్ ఇచ్చాడు ఒక హీరోయిన్ వర్షన్ ఇచ్చాడు అండ్ మూవీ మ్యూజికల్లీ చాలా బాగుంది అందరికి మ్యూజికల్ గా బాగా నచ్చుతుంది ఇంకా సినిమా ప్లస్ పాయింట్ వాళ్ళిద్దరు మధ్య లవ్ స్టోరీ వాళ్ళిద్దరు విడిపోయినప్పుడు ఎలా ఏమై ఏం జరిగింది పాకిస్తాన్ లో ఏం జరిగింది దెన్ తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఏంటి అనేది మొత్తం మూవీ యాక్చువల్ క్రక్స్ మెయిన్ వాళ్ళిద్దరు లవ్ స్టోరీ అనేది మెయిన్ మెయిన్ పాయింట్ సో అది ఎట్లా గ్రో అయింది ఎట్లా విడిపోయినప్పుడు వాళ్ళిద్దరి మధ్య జరిగిన స్ట్రగుల్స్ ఏంటి తర్వాత పాకిస్తాన్ లో వాళ్ళు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఏంటి మళ్ళీ తర్వాత ఎలా కలుసుకుంటారు అనేది మెయిన్ స్టోరీ